అస్సలాము అలైకుం. మైసూర్ పాక్ అండి ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు. చూడండి ముక్కలు ఎంత నీట్గా వచ్చాయో. ఆయిల్తో చేయొచ్చండి, సన్ఫ్లవర్ ఆయిల్తో, నెయ్యి అవసరం లేదు. మైసూర్ పాక్ అండి ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చెప్తాను. ఈ గిన్నెతో ఒక గిన్నె శనగపిండి, 2 గిన్నెలు పంచదార, ఈ గిన్నెతో ఆయిల్ అండి. వేడి చేద్దాం ఇప్పుడు. ఈ పిండిని ఫస్ట్ జల్లెడలో వేసి జల్లి చేద్దాం. ఆయిల్ బాగా వేడవ్వాలండి. వేడవడానికి ఆయిల్ పెట్టేసాం. నేను ఈ కొత్త కడాయి కొన్నానండి, అందుకే ఫస్ట్గా స్వీట్ చేస్తాను. మైసూర్ పాకు పంచదార వేసుకుంటున్నాను. 2 గిన్నెల పంచదార అండి. దీనితో ఒక గిన్నె పిండి అండి, శనగపిండి. ఆయిల్ కూడా ఆ గిన్నెతో తీసుకున్నాను, కొలతలు అండి అవి. వాటర్ కూడా అండి ఈ గిన్నెకి కొంచెం తక్కువ తీసుకున్నాను ఇందులోకి పాకానికి. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఈ పాకాన్ని కలుపుతూ ఉందాం, పంచదార కరిగే పాకం రెడీ అవుతుంది. జిడ్డు పాకం రావాలండి, జిడ్డుగా ఉంటేనే పాకం రెడీ అయినట్టు. జిడ్డు పాకం వచ్చేసిందండి, చూడండి ఇట్లా జిడ్డు రావాలి. ఇప్పుడు పిండి వేసుకుంటున్నాను. గడ్డలు లేకుండా కలుపుతూ ఉండాలండి బాగా. మొత్తం బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసేసామండి గడ్డలు లేకుండా. బాగా వేడైన ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి, మొత్తం కలుపుతూను కొంచెం కొంచెంగా చివరి వరకు వేసుకుంటూనే ఉండాలండి ఆయిల్. ఇలా కలుపుతూ ఉండాలండి. మైసూర్ పాకి పెద్ద కడాయి కావాలండి, చిన్నదైతే పైకి వచ్చి పోతూ ఉండిద్ది, పెద్దదైతే బాగా కలపడానికి వీలుగా ఉండిద్ది, పోకుండా ఉండిద్ది బయటకి పిండి. ఇలాచీ పొడి వేసుకున్నామండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. వేడి ఆయిల్ వేయడం వల్ల గుల్లగా వస్తాయి మైసూర్ పాకు. రెడీ అయిపోయింది, టేస్టీగా వస్తాయి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే. ఆయిల్ రాసుకున్నాము కదండి, ఇది ఇప్పుడు దీనిలో వేసుకుంటున్నాను. మైసూర్ పాకు లాగా చేసుకుని మొత్తం దీంట్లో వేసుకుందాం ఒకసారి. చూసారండి, కొంచెం చల్లగా అయ్యాక ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుందాం మైసూర్ పాక్కి. మాకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు అండి, ఇలాగా మా ఇష్టం. ఇప్పుడు కొంచెం చల్లగా అయింది, ఒక వేరే వేరే ప్లేట్ వేసుకుందాం. మెల్లిగా తీద్దామండి. ఇప్పుడు చూడండి, అన్ని ముక్కలు బాగా నీట్గా వచ్చాయి. మేము ఎట్లా కట్ చేసాము అట్లా టేస్టీ టేస్టీ మైసూర్ పాక్.